దయచేసి మన ఫోటోగ్రాఫర్ మిత్రులు కూడా, ఫోటోగ్రాఫర్ మిత్రులనే క్రీడలలో పార్టిసిపేట్ చేయాలి కానీ ఇదేదో ఫస్ట్, సెకండ్, థర్డ్ అది గెలుపు కోసం ప్రయత్నించొద్దు. దయచేసి గెలవాలి కానీ మన ఫోటోగ్రాఫర్ల ద్వారానే గెలవాలనే చూడాలి కానీ ఎవరినో తీసుకొచ్చి మన ఏదో ప్రెస్టీజ్ కోసం చేయొద్దు దయచేసి. దానివల్ల నిర్వాహకులకు చాలా తలనొప్పులు ఏర్పడ్డాయి. అలాగే భవిష్యత్తులో ఎవరైనా క్రీడలు పెట్టాలన్నా కానీ ఆలోచన పడే స్థితి వచ్చింది కాబట్టి ఇక ముందు అలాంటి పరిస్థితి తీసుకురాకుండా ఫోటోగ్రాఫర్లు సహకరిస్తారని, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మిర్యాలగూడ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మాజీ కార్యదర్శి, ఈ నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు, వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలా కష్టాలకు నష్టాలకు వచ్చి జిల్లాలో అన్ని మండలాల్లో ఇంత యూనిట్గా ఉందంటే వెంకరెడ్డి గారు, మళ్ళీ అట్లే మా శ్రీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు, వారిద్దరూ ఆ రోజుల్లో చాలా కష్టపడి డెవలప్ చేశారు. వారు మొన్న స్పోర్ట్స్కి రావాల్సి ఉండే, కానీ నాన్నగారు చనిపోయి నెల వెళ్ళక ముందు రాకూడదని ఇప్పుడు నెల వెళ్ళిన తర్వాత మరి ఒక టైం ఇస్తే టైం ప్రకారం రావడం సీనన్న ఆయన యొక్క నైజం. వారు వచ్చి మాట్లాడి పిల్లలు. రవి కూడా రెండు మాటలు మాట్లాడు. జోషి గెలాక్సీ శ్రీధర్ పైకి రావాలి ఇప్పుడు తొందరగా.